డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమాని చిరంజీవి యువత కారంపూడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ కేక్ కట్ చేశారు. వేములపాటి అజయ్ కుమార్, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, నూనె మల్లికార్జున యాదవ్, గునుగుల కిషోర్, లాయర్ శ్రీరామ్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత్ర గుర్తించుకునే విధంగా విజయం సాధించి డిప్యూటీ సీఎం అయిన తమ అభిమాన నటులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు ఆరోగ్య ఐశ్వర్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
పెట్టి వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళ కాంటాక్ట్ ఇచ్చి వాళ్లకు నామినేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడా సంతకాలు పెట్టించి ఇవాళ పెద్ద రీతిలో ఇంత పెద్ద సంఖ్యలో అవయవదానం ఒక్కరోజు జరగడం అనేది అలా ఒక రకంగా అది పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, మెగా ఫ్యామిలీ స్ఫూర్తితో మాత్రమే జరుగుతుంది. సో ఇంతటి నెల మనం నెల్లూరులో చేసుకున్నా అనేది నాకు చాలా సంతోషంగా ఉన్నది, ఆనందం. ఓకే, మీరు జానీ మాస్టర్ గురించి నాకు ఏం చెప్పాలా అంటే, జానీ మాస్టర్ నెల్లూరుకు సంబంధించిన వాడు, మనందరికి కావాల్సిన వాళ్ళు. ఇవన్నిటికన్నా ఆయనకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ అది వర్ణనాతీతం. సినిమా ఫీల్డ్లో ఎంతోమంది ఉన్నారు, రకరకాలుగా సినిమాలో ఒక రకమైన సక్సెస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే మేము వీరాభిమానం ఉన్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఈ విధంగా బహిర్గతంగా వచ్చి నేను పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరి మీరు ఏమి సేవ చేయమన్నా చేస్తానని చెప్పి రాష్ట్రం అంతటా తిరిగి ఒక్క దగ్గర కాదు, రాష్ట్రంలో ఎక్కడ పంపిస్తే జానీ మాస్టర్ గారు మీకు ఇక్కడ ఇవాళ ఇక్కడ పోవాల్సి ఉందంటే ఏ రోజు కూడా నో అని చెప్పకుండా, పిఠాపురంలో అయితే చాలా రోజులు మకా వేసి చేశారు. పిఠాపురమే కాదు, రాష్ట్రం అంతటా మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మొత్తం తిరిగి మన జనసేన పార్టీ ఒక ఈ విజయం ఏదైతే ఉందో అఖండ విజయం, దానికి కూడా ఆయన వంతు కృషి చేసి ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారి మన్ననలు పొంది మా అందరూ కూడా చాలా
మొత్తం మీద కూడా ఒకే తాటి మీద నడవాలనే మంచి కార్యాన్ని డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి గౌరవానికి భంగం కలిగించకుండా ఆయన ఆశయాలకి, జనసేన పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా మంచి కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడంతో పనులు చేయడం జరిగింది. నిన్నటి రోజున దాదాపుగా 400 మంది బ్లడ్ క్యాంప్ నిర్వహించాం. జన సైనికులు, మెగా మద్దతుదారులు అందరూ కలిసి ఈ శీతాకాలంలో బ్లడ్కి చాలా ఇబ్బంది ఉంది. ఈ టైంలో కూడా ఇవ్వగలిగిన ఒకే ఒక్క సైన్యం ఏదైనా ఉందంటే అది జన సైన్యం మాత్రమే. ఈరోజు ఉదయాన వేములపాటి అజయన్న సూచనలతో ఎప్పుడూ రక్తదానంలో ముందుండే మా జన సైనికులు అవయవ దానానికి కూడా ఈరోజు ముందడుగు వేశారు. అవయవ దానం గురించి దాదాపుగా 30 మంది ఆయన ఆధ్వర్యంలో ప్లెడ్జ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోనే ప్రతి ఒక్కరూ ముందడుగు వేయడం అయింది.
ఈ రోజున ఎన్నో విలాసాలని భావితరాల కోసం వదులుకున్న మా పవన్ కళ్యాణ్ గారి కోసం మా మరణాంతరం అవయవాలు ఉపయోగపడే విధంగా ఉండాలని జన సైనికులందరూ కూడా అవయవదానం ప్లెడ్జ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జానీ గారు గత 4 సంవత్సరాల నుంచి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం జరుగుతుంది ఆహ్వానిస్తే మా కోరిక మేరకు ఇక్కడికి వచ్చేవారు. నెల్లూరు అన్నా పవన్ కళ్యాణ్ గారన్నా అంతే అభిమానం. మీకు ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను సార్. రాబోయే రోజుల్లో వేములపాటి అజయ్ గారు.
ఎంత వెనకాలండి నడిపించారో. నిజంగా సార్, మీకు ఎంత చెప్పినా తక్కువే సార్. మీరు కనబడిన ఒక శక్తి సార్. మీరు సీరియస్ చెప్తున్నాను. Thank you, thank you so much sir. Pithapuram matter వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే. బేసిక్గా ఈరోజు కళ్యాణ్ అన్న బర్త్డే. సో ఆయన బర్త్డే అని అంటే మనందరి బర్త్డే, మనందరికి సంబంధించిన బర్త్డే. ఈ బర్త్డే చాలా స్పెషల్ ఏంటంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ వచ్చిన బర్త్డే ఇది. ఆయన ఒక సీఎంగా ఉన్నప్పుడు, డిప్యూటీ సీఎంగా. సో ఈ బర్త్డే అనేది చాలా చాలా స్పెషల్ అందరికీ. సో వేరే వేరే ప్లేసెస్లో ఎక్కడెక్కడ ఉన్నారో ఒకటే, 10 మంది బాగుండాలని చెప్పి. సో ఈ రోజు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.